జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, కొత్తల ప్రణవ్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం, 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 నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, కొత్తల ప్రణవ్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Prabhakar నాయకత్వం, కొడతల ప్రణవ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ కుటుంబ సభ్యుల ఐక్యత, కాంగ్రెస్ కుటుంబ సభ్యుల ఐక్యత. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
అడ్డం రాదే. వెనక వరకు
ఏ చేయితో ఇట్లా పోయి ఇట్లా పోయి మళ్ళీ నాకు చేయక్కడే.
జరుగు. మంచిగా ఉండు, ఇటు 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 చూడు.
ఆనా
ప్రత్యేకంగా తీస్తానా?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అయిపోయింది. ఆగు. ఏ మళ్ళా దగ్గర రావద్దు.
వీసే పాట.
నా నా కొంచెం సైడ్ సైడ్
ఇటు చూడు.
నా నా
గట్టేం చూస్తా, ఇటు చూడు.
Congress party, Congress party.
మహిళలకి మహిళలకి మహిళలు వచ్చినాక మనం మహిళలకి ఫస్ట్ వాళ్ళు పక్క జరుగుతారు.
మహిళలకు ఇచ్చే వాళ్ళు ఓసి పక్కా పోతే కొంచెం అందరం రావచ్చు.
మహిళలకి ఇచ్చేరు.
ఇట్లా తిరుగు, ఇక్కడ తిరుగు.
Okay okay okay.
జై కాంగ్రెస్,
మామ మామ ఇచ్చాడు.
జై జై కాంగ్రెస్.
ఓకే ఓకే తమ్ముడు. అది వస్తలేదు అది. వీడిని అన్నే పోట.
అన్నకి నీకు లేదనేగా.
పోయి పోరు నడువురు ఇక.
అన్నా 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 నరేష్ అన్న కొంచెం సైడ్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
సీనన్నా సీనన్నా కిందికి వెళ్ళి చేయి, కిందికి వెళ్ళి.
రమేష్, కొంచెం ఒక్క సైడ్ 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 అన్న, కొంచెం సైడ్, కొంచెం సైడ్ అన్న, కొంచెం
జరిగే
తీయన్న తీయ.
రమేష్ ఇటు చూడు.
రమేష్ అన్న, రమేష్ బాబు, ఏ రమేష్,
రమేష్ ఏ సుమన్ దారా రే.
రమేష్ అన్న, అన్న కొంచెం కొంచెం అన్న అన్న
పోయి
జరగారు జరగారు, నాకు తెలిసి జరగారు జరగారు.
కోటి పోయి బాబా నువ్వు మధ్య వాళ్ళే.
అస్సలు ఎవరు పడతలేరు ఫోటో, ఎవరు తీస్తలేరు మీరు అంత గాయ గాయ గాయ.
మోనాన్ ఇట్రా ఇద్దరు పోయి.
నడు.
వాళ్ళు అడుగుతారు, స్టేటస్ పెట్టుకుంటారు.
ఇక మామిడి పోదాం పో.
పోసిన ఫోటో అన్న మంచిగా వస్తుంది.
అన్న
అన్న అన్న కొంచెం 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 వెనక ఉండాలి. ఓకే దేవరాజ్, దేవరాజ్, ఓకే
రవి నువ్వు వైపో, నువ్వు శివ తర్వాత.
చూడనా?
నీకు పంపుతాను, నేను పంపించమంటా కానీ దీన్ని పోయి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఓకే
మహేష్ పోయా గంగారం మహేష్ అలా మీ అంత ఒకసారి పోతా.
దేవరాజ్, దేవరాజ్, దేవరాజ్.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి నిన్న అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని అసెంబ్లీలో ఆమోదపరిచినందుకు మరి ఆ బిల్లును ప్రవేశపెట్టిన పొన్నం ప్రభాకర్ అన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మా నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఆనాడు రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో ఏదైతే కాంగ్రెస్ సభలో కులాలను బట్టి రిజర్వేషన్లు అమలు పరచాలనే నినాదంతో మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలుపుకున్నారు. మరి ఇవాళ అసెంబ్లీలో నలభై రెండు శాతాన్ని ప్రవేశపెట్టి మరి కేంద్రానికి పంపించడం జరిగింది. మరి ఈ అసెంబ్లీలో అన్ని పార్టీలు నలభై రెండు శాతం బీసీ బిల్లుకు మద్దతు తెలిపినందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతూ, మరి ప్రభాకర్ అన్న గారు నిన్న అన్ని పార్టీల నాయకులతో అసెంబ్లీలో మాట్లాడారు. ఇవాళ రాష్ట్రంలో ఏకతాటిపై నలభై రెండు శాతం బిల్లును ఆమోదం చేసుకున్నాం, బీసీ బిల్లును. ఇది కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి కేంద్రంలో పార్లమెంట్లో అమలయ్యే విధంగా మన అందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పారు. ఇప్పటికే తమిళనాడులో యాభై శాతం బీసీ రిజర్వేషన్ అమలైంది, అది నడుస్తూ ఉన్నది. దాని బేసిక్గానే పార్లమెంట్లో నలభై రెండు శాతాన్ని అమలుపరిచే విధంగా పార్టీలకు అతీతంగా అందరం కలిసికట్టుగా పోరాడాలని సూచించారు. మరి వారందరికీ కూడా ముఖ్యమంత్రి గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, కాంగ్రెస్ నాయకులకు, అలాగే ప్రతిపక్షంలో ఉండే ప్రతి నాయకులకు కూడా బీసీ పక్షాన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ, పార్లమెంట్లో కూడా మీరందరూ తప్పకుండా ఈ బిల్లు పాస్ అయ్యే విధంగా కొట్లాడాలని తెలుపుతూ జై కాంగ్రెస్, జై తెలంగాణ.
జై జై కాంగ్రెస్, జై జై తెలంగాణ.
పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, ప్రణవ్ అన్న నాయకత్వం.
రాహుల్ గాంధీ గారు చేపట్టిన భారత్ జోడో యాత్ర సందర్భంలో భారతదేశంలో ఉన్న ప్రజలందరూ వారి జనాభా ప్రాతిపదికగా రిజర్వేషన్లు కానీ అన్ని ఫలాలు పొందాలని చెప్పడం జరిగింది. దాని మార్గదర్శకంగా మొన్న బీసీ బిల్లు, మరి అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ ఉద్యమము ఆ రోజు మాన్యులు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో జరిగిన పోరాటాన్ని మొన్నటికి మొన్న భారతదేశ అత్యున్నతమైన సుప్రీంకోర్టు ఈ ఏబీసీల వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవాలని తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు వెల్ వెలువడిన వెంటనే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీలో భారతదేశంలో మొదటి రాష్ట్రంగా ఏబీసీల వర్గీకరణను మేము బిల్లు తీసుకొస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి నిన్న ఎస్సీ వర్గీకరణ బిల్లును మరి మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు సభలో ప్రవేశపెట్టడం జరిగింది. చర్చించిన తర్వాత ప్రతిపక్షాలు, అధికార పక్షాలు చర్చించి ఉమ్మడిగా ఉమ్మడిగా ఎస్సీ వర్గీకరణ గ్రూపు వన్, టూ, త్రీగా వర్గీకరించడం జరిగింది. మరి మాదిగలు, మాదిగ ఉపకులాలు, మాలలు, మాల ఉపకులాలు అన్ని వర్గాలకు వారి జనాభా ప్రాతిపదికంగా ఫలాలు, రిజర్వేషన్లు పొందాలనే ఒక ఉద్దేశంతో మరి చరిత్రలో నిలిచిపోయిన పార్టీ మరి రేవంత్ రెడ్డి గారు భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం చేయని ఒక చట్టాన్ని ఏబీసీల వర్గీకరణను తెలంగాణ అసెంబ్లీలో బిల్లు పెట్టినందుకు మా దళితుల పక్షాన, మరి మాదిగా మాదిగా ఉపకులాల పక్షాన, మాల మాదిగా మాల ఉపకులాల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
సభ్యుల ఐక్యతతోని మరి ఇవాళ అక్కడ అంబేద్కర్ గారికి పూలమాల వేసి మరి గాంధీ గారి దగ్గరకు వచ్చి ఇక్కడ సంబరాలు జరుపుకుంటున్నాం. మరి మొన్న ప్రవేశపెట్టినటువంటి మరి అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీలకు ఇచ్చి మరి మా రేవంత్ అన్న మా అందరికీ అండగా ఉన్నాడని మరొకసారి మా అందరి కార్యకర్తలకే కానీ ఈ ఎస్సీ బీసీ మైనారిటీ అందరికీ అందరి పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే రాబోయే మున్సిపల్ ఎలక్షన్లు కాదు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని ఎలక్షన్లకు భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అవకాశం కల్పించి మా అందరికీ న్యాయం చేసే పక్షాన మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న కానీ, అలాగే మా శ్రీధర్ బాబు అన్న కానీ, అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ ఈ రోజు కుల కులగణలో భాగంగా మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ప్రతి రిజర్వేషన్ కల్పించి మరి ఎస్సీలు అయితేనే, బీసీలు అయితేనే, మైనార్టీలు అయితే అన్ని కులాలకు మరి అన్ని మతాలకు ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అండగానే ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం కోసం కూడా ముఖ్య పాత్ర వహించి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన ఘనత కూడా మన కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కులగణన సర్వేలో కులగణన చేసి ఇలా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా మరి ప్రతి సర్వేలో ప్రతి ఒక్కరికి ఫలాలు అందాలని ముఖ్య ఉద్దేశంతో మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని, ఎలాంటి కులాలు ఇబ్బంది లేకుండా అందరూ సమీక్షగా ఉండాలని ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ అవకాశం కల్పించి ఇవాళ వాళ్ళందరి మా అందరి పక్షాన వాళ్ళందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
సంబంధించినవా, ఎస్సీ కులాలకు సంబంధించిన అనేక మంది ఇవాళ సంతోష వాతావరణం ఏర్పాటు చేయడానికి ఇవాళ అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పొన్నం ప్రభాకర్ గారు బీసీ కులగణన అవసరము, బీసీల యొక్క మాకు జనాభా ప్రాతిపదికన మాకు హక్కు కావాలని చెప్పి పోరాటంలో భాగంగా ఇవాళ నలభై రెండు శాతము పెంచి ఇవాళ బీసీలకు సంబంధించిన కన్నీటు బొట్టును తుడిచిన మహానుభావుడు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే ఆడ దమ్ము వేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రం కోసం ప్రయాణం చేసిన మహానుభావుడు ఇలా పొన్నం ప్రభాకర్. పొన్నం ప్రభాకర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధనలో కృషి చేసినట్టుగానే ఇవాళ ఈ రాష్ట్రంలో బీసీ బలహీన వర్గాల మంత్రి కాగానే వెంటనే బీసీల కోసము నలభై రెండు శాతం అంటే చరిత్రాత్మకంగా ఉన్నత వర్గాలే ఇవాళ పరిపాలన చేస్తా ఉన్నాయి తప్ప బీసీ వర్గాలు ఇవాళ సిక్స్టీ పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా వారికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశాలు లేవు కాబట్టి ఇవాళ రిజర్వేషన్ ఏర్పాటు చేయడం జరిగింది చెప్పడం జరుగుతూ ఉన్నది. నిజంగా కూడా భారతదేశ చరిత్రలో ఇవాళ ఇంత చారిత్రకమైన ఘట్టాలు తీసుకొని ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్ర స్వాతంత్రం కోసం మొదలుకొని ఇవాళ బీసీ కులగణన కానీ, ఎస్సీల వర్గీకరణ చట్టాలు కానీ ఇవాళ అనేక విధానాలు తీసుకొచ్చి ఇవాళ వారి యొక్క ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచే విధంగా ఇవాళ శాసనబద్ధంగా కానీ, రాజకీయబద్ధంగా కానీ, ఆర్థికబద్ధంగా కానీ అన్ని విధాలుగా వాళ్ళకు చేదోడు వాదుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నందుకు ఈ రాష్ట్రంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ పొన్నం ప్రభాకర్ కానీ, ఇంకా అందరు మంత్రులు కానీ, ఇవాళ శ్రీధర్ బాబు గారు కానీ ఇవాళ అనేక మంది ఇవాళ కష్టపడి ఇవాళ బీసీ కులగణన కానీ ఇవాళ నలభై రెండు శాతం పెంచినందుకు పేరు పేరున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తూ ఇవాళ చాలా ఘట్టం పెద్ద చారిత్రాత్మకమైన విషయం అని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
నాయకుడిగా, ప్రతి బీసీ బిడ్డ కష్టం తెలిసిన నాయకుడిగా, బీసీల పక్షాన కొట్లాడే నాయకుడిగా, ఈ ప్రాంతాన్ని పాలించే నాయకుడిగా పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వంలో పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆ బిల్లును ప్రవేశపెట్టడం అనేది మాకు నిజంగా కూడా చరిత్రాత్మకమైనటువంటి విజయంగా, చరిత్రలో నిలిచిపోయే విధంగా మేమందరం కూడా అంటే తన స్థానంలో ఉండి మా అన్న మాట్లాడిండు, మేము మాట్లాడిన స్థానంగా అనేది గర్వపడే విధంగా ఈ బిల్లును ప్రవేశపెట్టడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందుకు ఈ ప్రాంత ప్రజల పక్షాన పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ముఖ్యమంత్రి గారు తన ఒక ఉక్కు పాదంతో వాళ్ళు మేమున్నాము, మేము దళితుల పక్షాన మేమే ఉన్నామనే విషయాన్ని గుర్తు చేస్తూ పాత ప్రభుత్వాలు కదా మోసం చేసినట్టు కళ్ళబొల్లి మాటలు చెప్పి వాళ్ళను గంగలో వదిలేసినట్టు కాకుండా వాళ్ళ పక్షాన మేము ఉన్నాం, మేము మాటిచ్చాం, మాట నిలబెట్టుకుంటాం అనే విధంగా ముందుకు తీసుకుపోయి ఇలా కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఇది ఈ ప్రజల పక్షాన, ఈ ప్రాంతం పక్షాన తప్పకుండా వాళ్ళకి ఎల్లే వేళలో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారనే విషయాన్ని తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
హర్షణ హర్ష రామారావు గారు.
మాట్లాడు.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు మరియు భట్టి విక్రమార్క గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు మరియు ఈ బిల్లు నలభై రెండు శాతం బిల్లును ప్రవేశపెట్టినందుకు మరియు బీసీ, ఎస్సీ, మైనార్టీ వీళ్ళందరికీ బిల్లు ప్రవేశపెట్టినందుకు అందరి పక్షాన పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.